Welcome to G three Media. Secunderabad municipal corporation సాధన కోసం చేపట్టిన ఉద్యమాన్ని అక్రమ అరెస్టులతో ఆపలేరని యువనేత తలసాని సాయి కిరణ్ యాదవ్ స్పష్టం చేశారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మహాత్మాగాంధీ విగ్రహం వరకు శాంతి ర్యాలీ నిర్వహించేందుకు పిలుపునిచ్చిన నేపథ్యంలో పోలీసులు అడ్డుకున్నారు. గాంధీ విగ్రహం వైపు వెళ్తున్న సాయి కిరణ్ యాదవ్ను పోలీసులు అరెస్ట్ చేసి గోషామహల్ పోలీస్ స్టేషన్కు తరలించారు.
బచావో బచావో జై సికింద్రాబాద్, బచావో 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 బచావో
బ్యాక్ రా భయ్, నువ్వు ముందర ఉంటే
బచావో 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 జై సికింద్రాబాద్, జై సికింద్రాబాద్, జై సికింద్రాబాద్. బచావో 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 బచావో
బచాओ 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 బచాओ, జై సికింద్రాబాద్, జై సికింద్రాబాద్. బచాओ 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 బచాओ, జై సికింద్రాబాద్, జై సికింద్రాబాద్. బచాओ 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 బచాओ. ఈరోజు సికింద్రాబాద్ అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం చేసుకున్న చర్యలన్నింటినీ ఖండిస్తూ శాంతి ర్యాలీ చేయాలంటే పొద్దున్న నుండి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏదో కర్ఫ్యూ విధంగా ఏర్పాటు చేసి సికింద్రాబాద్కి సానుభూతి తెలిపే ప్రతి ప్రజల్ని అరెస్ట్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. శాంతియుత ర్యాలీలు కూడా చేయలేని పరిస్థితిలో రాష్ట్రం ఉండడం, మరీ ముఖ్యంగా జంట నగరాలు ఉండడము ఇది కూడా చాలా తప్పైన విషయము. తప్పకుండా రెట్టింపు ఉత్సాహంతో వస్తాం.
శాంతి శాంతియుతంగా ర్యాలీ నిర్వహిస్తున్న నేపథ్యంలో కూడా ఏదో గొడవలు జరుగుతున్నట్టు కూడా అక్రమ అరెస్టు చేస్తున్నపై ఎట్లాంటి స్పందిస్తారు?
సికింద్రాబాద్ బచావ్. ప్రభుత్వము కళ్ళు విప్పాలి. ఇంత వేలాది మంది బయటికి రావడం అంటే ఆ అస్తిత్వం కోసం బయటికి వస్తున్నారు. వాళ్ళని కూడా మీరు ఈరోజు దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే ఈ పోలీసులు కూడా క్రైమ్ వదిలేసి శాంతియుత ర్యాలీని ఆపడం అనేది దురదృష్టకరమైన విషయం.